అయితే అగులు బుగులు ఆగమాగదాముల్లా. మరి ఏవేవి పెరుగుతాయి, ఏవేవి తగ్గుతాయి, ఎట్లుంటుంది, ఏం కథ? మరి నాలుగు వందల యాభై కోట్లతో IT park కూడా పెడతారనుల్లా. చూడు ఎట్లున్నదో ముచ్చట. అబ్బా, శతపథాలమే ఉన్నది అనుకోరు. IT park పెడితే మంచిదే, ఇక సూపర్ ఉంటుంది అనుకోరు. ఇక చూడుల్లా ముచ్చట ఎట్లున్నదంటే ట్రంపు ట్రమ ట్రంపు ప్రమాణం నేడే. అమెరికా అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ సోమవారం మధ్యాహ్నం భారత కాలమానం ప్రకారం రాత్రి పదిన్నర గంటలకు పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. దీనికోసం కుటుంబ సమేతంగా ఆయన ఫ్లోరిడా నుండి వాషింగ్టన్కు సైనిక విమానంలో చేరుకున్నారు. నాలుగేండ్ల క్రితం అధికార మార్పిడి సమయంలో క్యాపిటల్ భవంతిపై తన మద్దతుదారులు చేసిన హంగామా నడుమ శ్వేతసౌధ శ్వేతసౌధాన్ని ట్రంప్ వీడిన విషయం తెలిసిందే. ఈసారి ప్రపంచ దేశాల ప్రముఖులు హాజరు కాబోతున్న ప్రమాణం వేడుకకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. విపరీతమైన చలి కారణంగా వేడుకను ఆరుబయట కాకుండా క్యాపిటల్ భవంతిలోని లోపలనే నిర్వహించనున్నారు అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా బూచోడొచ్చాడమ్మా. చిన్నారులకు అత్యంత దూరంలోనే ఆకాశాన్ని ఆదు అందుకు అందుకోవాలని ఉత్సుకత కల్పించడం, అంతేకాని లేనిపోని భయాలను, అనవసర విషయాలను మెదల్లో చొప్పించొద్దు. పిల్లలకు పెంచడం అంటే జాతిని నిర్మాణించడమే. దాన్ని బాహ్య బాధ్యతంగా చేయాలి. మంచి పౌరులకు ఉక్కు పాదాలతో తయారు చేయాలి. మరి మీ పిల్లలు ఎలా పెంచుతున్నారు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి ఇంకొకటి నాలుగు వందల యాభై కోట్లతో IT park అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న క్యాపిటల్ ల్యాండ్. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం ప్రకటన. ముఖ్యమంత్రి బృందం సింగపూర్ పర్యటన పూర్తి. చివరి రోజు వరుసగా పారిశ్రామికవేత్తలతో భేటీ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా Capital Land senior executive director Manohar Kithania జ్ఞాపికను అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో హరిశంకర్, నాగభూషణం, మంత్రి శ్రీధర్ బాబు, జయేష్ రంజన్ అని ఇక్కడ చూడొచ్చు. దావోస్కు పయనం, పెట్టుబడులే లక్ష్యం అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. మరి సీఎం దావోస్ పర్యటనకు పోయిండు. మరి ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా రో రోడ్లపై బడి పిల్లల ఎంత భద్రం అని ఇక్కడ చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడులో ప్రమాదాల్లో మూడు వందల మంది మృతి, క్షతగాత్రుల్లో ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు మంది. ట్రాఫిక్ ఫార్ములా ద్వారా విద్యార్థుల్లో అవగాహన, రవ రవాణా శాఖ కార్యాచరణ అని ఇక్కడ చూడొచ్చు. మరి ఇంకొక వార్త కూడా చూసినట్టయితే డబుల్ ఇంజన్ సర్కారుతోనే అవినీతి రహిత పాలన, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆత్మహత్యలు వద్దు, కాంగ్రెస్ హామీలపై కొట్లాడదాం, రైతులకు మాజీ మంత్రి హరీష్ రావు సూచన.
మరి బందీల విడుదల సురు, గాజాలో మొదలైన కాల్పులు విరమణ ఒప్పందం, ఆనకట్టల భద్రతకు అత్యవసర ప్రణాళిక అని చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. ప్రభాకర్ రావుపై మరొక అస్త్రం, అమెరికా నుంచి రప్పించేందుకు ఎక్స్పెడిషన్ ప్రయోగం. మరో నిందితుడు శ్రవణ్ కుమార్ పైన కూడా నేరస్తుల అప్పగింత ఒప్పందం అమలు చేయ చేయించే దిశగా కసరత్తు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి ఇక్కడ ఇంకొక వార్త చూసినట్టయితే తెలంగాణలో భారీగా వెదురు సాగు, ఏడాదిలో రెండు లక్షల ఎకరాల లక్ష్యం. జిల్లాలో అవగాహన సదస్సుల కసరత్తు, మహిళా సంఘాల కూతం. నిర్మల్ జిల్లాలో ముద్దల్లోని వెదురు ప్రదర్శన కేంద్రంలో సాగైన పంట అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా, వెదురు బాగా పెంచాలని అంటున్నారు ఇక్కడ మస్తు. మరి వాటికే ఇల్లు కట్టుకోవచ్చు, అన్ని కట్టుకోవచ్చు అని. ఫ్యూచర్ సిటీ లక్ష్యంగా గ్రీన్ ఫీల్డ్ రహదారి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఆలయ భూముల్లో సౌరభాలు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. తీదేత ట్రస్టుకు ఆరు కోట్ల విరాళం. మరి తీదేత ట్రస్టుకు చెన్నైకి చెందిన మరి దాత వర్ధమాన్ క్రైన్ ఆదివారం ఆరు కోట్ల విరాళం అందజేశారని చూడొచ్చు ముఖ్యంగా. కేంద్రం నుంచి రా రాలని నిధులు ఈ ఏడాదిలో గ్రాంట్లు రావాల్సిందిగా ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు కోట్లు, తొలి ఎనిమిది నెలల్లో వచ్చింది నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్లే. వెయ్యి బస్సుల కొనుగోలుకు ఆర్టీసీ ప్రణాళిక అని మరొక మరొక వార్త కూడా ఇక్కడ. అబ్బా, ఏమన్నా ఉన్నదా? మరి ఇక కేంద్రం నుంచి నిధులు వత్తలేవు, మరి వెయ్యి ఆర్టీసీ బస్సులు కొంటుర్రు ఇక్కడ చూడొచ్చు. టీఎస్పీఎస్సీ ఆర్టీసీ వెయ్యి కోసం బస్సులను కొనుగోలు ప్రణాళిక సిద్ధం చేసింది. ప్రస్తుత ప్రయాణికుల రద్దీని సరిపడా ఆర్టీసీ బస్సులు లేవు. సగటున రోజుకు తొంభై ఐదు నుంచి నూట పదిహేను వరకు అక్యుపెన్సీ రేషియో ఓఆర్ నమోదవుతుంది. దీనికి అనుగుణంగా బస్సులు నడపడం సిబ్బందికి మరి ఇక్కడ చూడొచ్చు. కొమురవెల్లి బ్రహ్మోత్సవాలు ప్రారంభం, మల్లన్న ఆలయం ఎదుట భక్తుల రద్దీ, గర్భగుడిలో మల్లికార్జున స్వామి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా, ఆనకట్టల భద్రతకు అత్యవసర ప్రణాళిక, నీటిపారుదల శాఖ మార్గదర్శకాలు, సాగర్ పైన భారీ క్రేన్లు ఏర్పాటుకు చర్యలు అని ఇక్కడ చూడొచ్చు. టోకెన్లు లేని భక్తులకు సర్వదర్శనం, క్యూ కాంప్లెక్స్లోని నేటి నుంచి యథావిధంగా ఎస్ఎఫ్డి టోకెన్లు, పసుపు బోర్డు ఏర్పాటును స్వాగతిస్తున్నాం కవిత అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నట్లు భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. ప్రారంభించిన తీరుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. కేవలం భాజపా నేతలే పాల్గొని సొంత పార్టీ కార్యక్రమంలా మార్చారని ఆరోపించారు. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్ష ప్రతినిధులు ఆహ్వానించకపోవడం బాధాకరమన్నారు. నిజామాబాదులో ఆమె ఆదివారం విలేకరులతో మాట్లాడారు. పసుపు కూడా బోర్డు కోసం దశాబ్దాల కాలం తన ప్రయత్నాలు చేస్తున్నానని, పసుపు బోర్డు ఈ ప్రాంత రైతులకు కల అని రాజకీయాల కోసం ఏర్పాటు చేసినట్లు వివరించడం సరికాదన్నారు. ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా ఉద్యోగ క్రమబద్ధీకరణకు ఐక్యంగా ఉద్యమించాలి. ర్యాలీ నిర్వహిస్తున్న తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ సర్వే సిబ్బందికి హాజరు ధృవీకరణ పత్రం ఇవ్వాలి, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. టీపీటీపీ మరి ఇక్కడ చూడవచ్చు, డిస్కమ్లకు ఆరు వేల కోట్ల లోటు, నెలాఖరులోగా ఈఆర్సీపీకి నివేదిక, రాయితీ పెంచాలని ప్రభుత్వం విన్నపం అని ఇక్కడ మరొక వార్త చూడవచ్చు. ఇంకా వార్తలు చూసినట్లయితే మరి మరొక శుభ పరిమాణం ఉన్నది ఇలా. భారత్దే ఖోఖో ప్రపంచ కప్, అక్కడ పురుషుల మహిళల విభాగాల్లో టైటిళ్ల సొంతం అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, ఇక భారత్దే మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ భారత్ ఆధిపత్యాన్ని చాటుకుంటూ ఆధిక్యంలోనికి పురుషుల మహిళల విభాగంలో విజేతగా నిలిచింది. ఆదివారం మహిళల ఫైనల్లో భారత్ డెబ్బై ఎనిమిది నలభైతో నేపాల్లో చిత్తు చేసింది. ఆరంభం నుంచే మన జట్టు దూకుడుగా ఆడింది. కెప్టెన్ ప్రియాంక ఇంగ్లే వైష్ణవ్ రాణించడంతో ఆధిక్యంలోకి వెళ్ళింది అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నదా మనది. ఓ ఓ ఇంటివాడైన Neeraj, Bharat star javelin thrower Neeraj Chopra ఓ ఇంటివాడయ్యాడు. Excellence సియాంగ్కు టైటిల్, రజతం గెలిచిన సురేఖ. అమ్మాయిలు ఘనంగా వెస్టిండీస్ వెస్టిండీస్పై తొమ్మిది వికెట్ల తేడాతో విజయం. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ బోని. జాకో ఇంటూ అల్కరాస్, సబలెంకా జర్వేన్ కోకో కప్ ముందంజ. ఆటగాళ్లంతా ఒకే బస్సులో అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా గుకేష్ గేమ్ డ్రా, రజతం గెలిచిన సురేఖ అని ఇక్కడ విశాఖకు వస్తున్నామని ఇక్కడ మరొక వార్త కూడా ఇక్కడ. బీసీసీల ప్రణాళిక, మెట్రోలతో రెండంచెల నగరాల పోటీ, ఎఫ్ఐఐల అమ్మకాలు నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, ట్రంప్ నిర్ణయాల కోసం ఎదురు చూపులు, ట్రంప్ ప్రమాణ స్వీకారానికి అంబానీ దంపతులు, ట్రంప్ను కలిసిన ముఖేష్ అంబానీ, నీతా అంబానీ. చూడండి అబ్బా ఎంత శుభ పరిమాణం. మనోళ్ళు కూడా వేరు, మన బిజినెస్ మ్యాను. భారత్లో తయారీపై దృష్టి బీవైడి, అంతరిక్ష రంగానికి పిఎల్ పిఎల్ఐ బడ్జెట్పై సమావేశాలు అని ఇక్కడ వచ్చు. ఇంకా కార్పొరేషన్ ఫలితాల ముఖ్యమే. ఇరవై మూడు వేల మూడు వందల వద్ద నిఫ్టీపై కీలక నిరోధం. సిమెంట్ షేర్లకు సానుకూలతలు, విశ్లేషకులకు అంచనా అని ఇక్కడ కూడా ముఖ్యంగా. ఇంకా వార్త, బీటెక్కు నూట యాభై ఏడు, బీ ఫార్మసీకి నూట రెండు కొత్త ఫీజులకు దరఖాస్తు చేసిన కళాశాలలు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త రుసుములు. సెమిస్టర్పై భారీగా అమలుపై టీఏఎఫ్ఐఆర్ దృష్టి. తక్షణ ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలి. నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రాకేష్. ఆరోగ్యశ్రీని నీరుగార్చింది భారాసే. షరతులు లేకుండా సంక్షేమ పథకాలు. ఎర్రపాలెం మండలంలో సభ సకీనవీడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి భక్తులకు గజమాలతో స్వాగతం పలుకుతున్న నాయకులు. ఇక్కడ కూడా ముఖ్యంగా తమ్మినేని స్థానంలో నూతన కార్యదర్శి. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరిగే సిపిఐ రాష్ట్ర మహాసభల ఎన్నికల్లో ఇరవై ఐదున సంగారెడ్డిలో బహిరంగ సభ.
ఈ వారంలో ఈటల హరీష్లకు పిలుపు. తదుపరి కొందరు కీలక నేతలు, అధికారులు. నేటి నుంచి కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ కమిషనర్ విచారణ. ఇంకొక బట్టే బాజ్గాడు మొబైల్ ఫోన్ గిఫ్ట్గా పంపి రెండు పాయింట్ ఎనిమిది కోట్లు కొట్టేశారు. బెంగళూరులో టేకీని మోసం చేసిన సైబర్ నేరగాళ్ళని చూడొచ్చు ఇక్కడ. బా రోజుకో మోసం జరుగుతూనే ఉంది ఇలా. లాటరీలో పేరు మీరు మొబైల్ ఫోన్ గెలుపొందారు అని సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొత్త ఫోన్ పంపించి సైబర్ నేరస్తులు చూడొచ్చు ఇక్కడ. ముఖ్యంగా ఘోరం జరిగింది. గృహ నిర్మాణ శాఖను బలోపేతం చేస్తున్నాం, క్యాలెండర్ ఆవిష్కరణలో మంత్రి పొంగులేటి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరిన్ని వార్తలు చూసినట్లయితే ఇక చూడండి, ఇంధన భద్రతకు భూగర్భ నిల్వలు అని ఇక్కడ చూడొచ్చు. ఆ బౌండరీల మోత, పరుగుల వరద, ఆదాయం అనుమున్న అద్దె భవనాల్లో అని ఇక్కడ చూడొచ్చు. ఇంకా కొన్ని వార్తలు చూసినట్లయితే మరి సినీ ఈసారి వినోదాలకు సిద్ధమే ఫిబ్రవరి అని ఇక్కడ చూడొచ్చు. సంక్రాంతి చిత్రాల సందడితో కొత్త ఏడాదికి అదిరే ఆరంభం దక్కింది. గేమ్ చేంజర్తో బాక్సాఫీస్ ముందు వసూళ్ల వేట మొదలై కాగా డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతో ఆ ఆట పతాక స్థాయికి చేరింది అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. శివరాత్రికి జోరు, కేరళలో పరం సుందరి, సంబంధాలు చూ చూడొద్దు మాకు పెళ్లి కుదిరింది, అమ్మ బయోపిక్ నా కల, ఈతూరి నవ్వించేందుకే వస్తుండా అని ఇక్కడ చూడొచ్చు. బ్రహ్మ ఆనందం మన సినిమా వస్తుంది ఇక్కడ చూడొచ్చు మనకు. మరి ఇంకా చూసినట్లయితే సంక్రాంతి సమ్మేళనం రైతుల్లో కామినేని శ్రీనివాసరావు, కూచిభొట్ల ఆనంద్, పిల్లలకు మాతృభాష గొప్పదనం వివరించడం తల్లిదండ్రుల బాధ్యత బద్ద బాధ్యత సారీ త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఘనంగా తెలుగు సంగమం సంక్రాంతి సమ్మేళనం ఇరవై ఐదు. ప్రాణ రక్షణ ప్రయోగ ప్రక్రియపై అవగాహన ఒక్క శాతమే. నాలుగు వందల యాభై కోట్లతో IT park Singapore తరహాలో హైదరాబాదును తీర్చిదిద్దాలి. ఎక్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. సింగపూర్లో నదిని పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ప్రభాకర్ రావుపై మరొక అస్త్రం అని ఇక్కడ చూడొచ్చు. మరి ఇక్కడ సింగపూర్ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం అక్కడి నదిని కాసేపు టోటల్ రైడ్ చేశారు. సింగపూర్ జల సంరక్షణ చర్యలు బాగున్నాయని కొనియాడారు. ఆ తరహాలో హైదరాబాద్ను తీర్చిదిద్దాలంటూ ఎక్స్లో సీఎం పోస్టు చేశారు. నిమ్మ వాసనతో మిరియాలు కొత్త వంగడాన్ని సృష్టించిన మహిళా శాస్త్రవేత్త అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. రోడ్డుపై బడి పిల్లలు ఎంత భద్రం? ఈశాన్య కొలంబియాలో దాడులు, ఎనభై మంది పైగా మృతి. ట్రంప్ ప్రమాణం నేడే అని ఇక్కడ చూడొచ్చు. జాగ్రత్తలు చెబుతాం, నిబంధనలు వివరిస్తాం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరిన్ని వార్తలు చూసినట్లయితే పోలీసులకు మళ్ళీ ఆయుధాలు. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో భాజపాలో చేసిన చేరిన వివిధ పార్టీల చెందిన కార్యకర్తలు డబుల్ డబుల్ ఇంజన్ సర్కారుతోనే అవినీతి రహిత పాలన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు.
రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు వస్తేనే అవినీతి రహిత పాలన అందుతుందని కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతుందని, అవినీతి అక్రమాలకు భారాస, కాంగ్రెస్ పార్టీలే కారణమని ఆరోపించారు. ఇక్కడ చూడొచ్చు, మూడు రాష్ట్రాల తెలుగు ప్రజల అనుసంధానానికి వారధి ఇరవై ఏడున హైదరాబాదులో కార్యక్రమం ప్రారంభం. మరి ఇక్కడ చూడొచ్చు, పోలీసులకు మళ్లీ ఆయుధాలు, అఫ్జల్గంజ్ ఉదంతంతో తెరపైకి ప్రతిపాదన. రాష్ట్రంలో తుపాకుల సంస్కృతి పెరిగి పెరిగిపోతుండటంతో పోలీసులకు ఆయుధాలు ఇవ్వాలనే అంశంపై అధికారులు సమాలోచన చేస్తున్నారు. దీనిపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారని. వాస్తవానికి తొమ్మిదేండ్ల క్రితం సూర్యాపేట బస్టాండ్లో సిమి ఉగ్రవాదుల నిరాయుధాల ఇద్దరు పోలీసులను కాల్చి చంపినప్పుడే ఆయుధాలు ఇవ్వాలని భావించారు. అప్పట్లో ఆ ప్రతిపాదన వాయిదా పడగా తాజాగా అఫ్జల్గంజ్ ఉదంతంతో మళ్లీ తెరపైకి వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో వామపక్ష తీవ్రవాదులు ఉధృతంగా ఉన్న రోజుల్లో ఆ ప్రాంతంలో పోలీస్ స్టేషన్లో అని ఇక్కడ కూడా ముఖ్యంగా తెలుగు పారిశ్రామికవేత్తల సొంత ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టాలి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అని ఇక్కడ చూడొచ్చు. మెల్బోర్న్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో శివ శివ శివసేన రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, జితేందర్ రెడ్డి తదితరులు. అప్పుల బాధతో కౌలు రైతు ఆత్మహత్య. మరి ఇక్కడ కూడా ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం దే సేవా సేవాదాస్ నగర్కు చెందిన కౌలు రైతు రాథోడ్ గోకుల్ నలభై అప్పుల బాధతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం గోకుల్ తన గ్రామానికి సమీపంలో ఆ పదెకరాల కౌలుకు తీసుకొని పత్తి సాగు చేసి నష్టపోయాడు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా సభలో మాట్లాడుతున్న వెంకట్రామయ్య చిత్రంలో ఏ రాజు, ముక్తి సత్యం, మండల వెంకన్న, కోటేశ్వరరావు, మామిడాల భిక్షం, ఇది జడ సత్యనారాయణ, గౌని ఐలయ్య. మద్దతు ధర చట్టం అమలు చేయాలి అని ఇక్కడ చూడొచ్చు. ఉద్యోగ విరమణ వయసుపై ప్రభుత్వం ఆలోచన సరి అయింది కాదు, టీఎస్ యూటీఎఫ్. ఆత్మహత్యలు వద్దు, కాంగ్రెస్ హామీలపై కొట్లాడదాం, రైతులకు మాజీ మంత్రి హరీష్ రావు. రైతు ఆత్మహత్యలు చేసుకోవద్దని, ప్రాణత్యాగం సమస్యల పరిష్కారం కాదని భారాస సీనియర్ నేత హరీష్ రావు సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రుణమాఫీ, రైతు భరోసా, అన్ని పంటలకు ఐదు వందల బోనస్ హామీలకు అమలయ్యే వరకు కొట్లాడదామని పిలుపు ఇచ్చారు అని ఇక్కడ కూడా ఇక్కడ ఇబ్బందులున్న పథకాలు అందిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు అని ఇక్కడ చూడొచ్చు. మరి ముఖ్యంగా అర్హులందరికీ రేషన్ కార్డులు మరొక మంచిది ఇక్కడ కూడా ఇక్కడ అర్హులందరికీ రేషన్ కార్డులు ఇద్దామని అంటున్నాడు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఆదివారం సూర్యాపేట జిల్లా పాల పాలకవీడు మండలం జహాన్ పహాడ్ దుర్గా వద్ద దర్గా వద్ద నిర్వహించిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. హుజూర్ నగర్లో మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా చూద్దాం ఇంకా వార్తలు ఏమన్నా ఉన్నాయా.
టికెట్ రిజర్వేషన్ల వేతలు, డిక్కీలో ప్రయాణం జర భద్రం. ఇరవై ఒకటి. మరి ఇక్కడ కార్ల చూడు, డిక్కీలో ప్రయాణం చేస్తారు. అబ్బా, ఏమన్నా ఉన్నాయా? వైభవంగా శ్రీ మహాభారత ప్రవచన జ్ఞాన సంక్రాంతి ప్రతిభా పురస్కారాలు ప్రదానం. విశ్వంభరుడు కవితా సంకలన ఆవిష్కరణ, పారిశుద్ధ కార్మికులకు సన్మానం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి వాకర్స్ సంఘం ఆధ్వర్యంలో పోటీలు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ముప్పేట దాడితో క్యాన్సర్కు చెక్కు, సైఫ్పై దాడి కేసు నిందితుడు అరెస్టు అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. బందీల విడుదల సురు, హమాన్ చెరా నుంచి స్వదేశానికి చేరిన ముగ్గురు ఇజ్రాయెల్ మహిళలు. ఇజ్రాయెల్ జైలు నుంచి పాలిస్తా పాలస్తీనా ఖైదీల విడుదల మొదలు. వివక్షకు వ్యతిరేకంగా తెల్ల టీషర్టు ఉద్యమం, రాహుల్ గాంధీ పిలుపు. సామాన్య హక్కులకు పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం వివక్ష వ్యతిరేకంగా తెల్ల టీషర్టు ఉద్యమం ప్రారంభిస్తున్నట్లు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదివారం ప్రకటించారు. మూసిన తలుపులు తెరిపించాం, కేంద్రం చర్చలకు పిలవడంపై రైతు నేతల స్పందన. కట్రా శ్రీనగర్ మధ్య విజయవంతంగా రైలు పరుగు. కుంభమేళలో పేలిన సిలిండర్ అని ఇక్కడ చూడొచ్చు. పదిహేను గుడారాలను చుట్టుముట్టిన అగ్నికీలలు, మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్న అగ్నిమాపక సిబ్బంది, సమూహం నియంత్రణకు ఏఐ వినియోగం అని ఇక్కడ చూడొచ్చు. ఆతిథ్యంలో మేటి ఉపాధి, యూకో బ్యాంకు లోకల్ బ్యాంకు మే ఆఫీసర్లు. శ్యాంప్రసాద్ ముఖర్జీ పోర్టల్లో రిస్కిలింగ్ అప్స్కిల్లింగ్. డిఎస్సిలో అర్హత ఉంటుందా? బీటెక్ చదివి చేసిన వారికి డిఎస్సిలో మ్యాథ్స్కు మాత్రమే అర్హత ఉంటుందంటున్నారు, ఫిజికల్ సైన్స్కు ఉండదా? మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి వార్త, జిల్లా స్థాయి పోటీల్లో హుజురాబాద్ సత్తా, పది నెలలుగా ఎదురుచూపులు. బాల్యంలో బలవంతపు మనువు, మరి ఉపాధ్యాయుల పరస్పర బదిలీలు అంగీకారానికి లక్షల్లో ఒప్పందాలు. అబ్బా చూడండి ముచ్చట ఎట్లున్నదంటే ఉపాధ్యాయులు అంటేనే మస్తు అనుకో ఇక వాళ్ళు. అంగీకారానికి లక్షల్లో ఒప్పందం అని ఇక్కడ చూడొచ్చు. హోరాహోరీ హ్యాండ్బాల్ క్రీడలు, వ్యవసాయేతర భూములకు గుర్తింపునకు సర్వే, భారీ ప్రవాహం పంటలకు నష్టం. మరి ఇక్కడ వచ్చి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.